తిరుపతి జిల్లా కోటలోని ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, ఉమ్మడి రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు దివంగత నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ వారసుడు నల్లపరెడ్డి వినోద్ రెడ్డి నివాసంలో జరిగాయి. బుధవారం నూతన సంవత్సర సంబరాల సందడి కనిపించింది. పార్టీలకు అతీతంగా నల్లపరెడ్డి కుటుంబ అభిమానులు వినోద్ కుమార్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. పుష్పగుచ్చాలు అందజేసి సెలవులలో వినోద్ రెడ్డికి సత్కరించారు. టీడీపీ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, ఉచ్చూరు రవీందర్ రెడ్డి, కొనిశెట్టి రమేష్, పలగాటి జితేందర్ రెడ్డి, మర్రి పోలయ్య, మూర్తి ఆనంద్ స్థానికులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఇరవై ఐదులో గబాన్ వచ్చేయాలి.
టీ దగ్గర టీ ఇచ్చారా?